Hello guys, welcome to Smile with Sowmya. And ఇవాళ మనం ఇంకో కొత్త అలంకరణ చూడబోతున్నాం. అండ్ ఇవాళ వచ్చేసి శివరాత్రి special video and కన్యకాపరమేశ్వరి అమ్మవారి అలంకరణం అన్నమాట. కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. అండ్ ఆ స్పెషాలిటీ ఏందో మనం మాట్లాడుకుందాము. ఎప్పట్లానే మన వీడియోలో ఉట్టి డెకరేషనే కాకుండా మనం స్థల పురాణం, అమ్మవారి కథలు అండ్ ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుంటాం. సో స్టే ట్యూన్, మనం లాస్ట్ దాకా చూడండి. అండ్ మేము ఈ డెకరేషన్ ఎలా చేసాము అవన్నీ కూడా ఉంటాయి. అండ్ మనం కన్యకా పరమేశ్వరి అమ్మవారి స్థల పురాణం తెలుసుకుందాము. అండ్ ఇంకొక విషయం మీకు తెలుసా, చెన్నైలోని ఒక డిస్టిక్ పేరు కూడా కన్యాకుమారి అన్నమాట. So that's the end of the India అన్నమాట. సో ఇలాంటి మనం చాలా విషయాలు, చాలా చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి ఈ వీడియోలో. So don't miss out and పూర్తిగా చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే don't forget to like, share and subscribe for Smile with Sowmya. And అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మేము ఇలాంటి వీడియోస్ ఇంకా ఏమేం చేయాలి లేదా ఇంకా ఎలాంటి డెకరేషన్స్ మేము చేయాలి అనేది మీకేమైనా థాట్స్ వస్తే మాకు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మేము ఖచ్చితంగా ప్రతి కమెంట్కి నేనే రిప్లై ఇస్తాను. సో మా మమ్మీకి కూడా చెప్తాను and she'll be very happy to know that మీ అందరికీ మా వీడియోస్ నచ్చుతున్నాయి అని. So don't forget to like, share and subscribe for Smile with Sowmya. So మరి let's get into the video. So mummy sari draping start అవ్వడం అండ్ నా స్టోరీ స్టార్ట్ అయ్యే పాయింట్స్ కింద కమెంట్ సెక్షన్లో పిన్ చేశాను. సో మర్చిపోకుండా చూడండి.
కన్యాకుమారి అంటే లంగా, జాకెట్టు, ఓణి ఉంటాయి. అలా ఇలా డమ్మీ లాగా తయారు చేసుకున్నాను. జాకెట్ వేసి ఉంచుకున్నాను. కొంచెం పాదాలు కనిపించేటట్టుగా కొంచెం పైకి లంగాలాగా కట్టుకుందాము. కుచ్చిళ్ళు పెట్టుకున్నాను. ఇలా కుచ్చిళ్ళు పెట్టుకున్నాను. పెట్టుకొని వీటిని రెండు భాగాలుగా పిన్స్ పెట్టుకున్నాను. చీర కొంగుకి బ్లౌజ్ అటాచ్ చేశాను. బ్లౌజ్ కూడా ఇలాగే మొత్తం ఫిలీట్స్ పెట్టుకున్నాను. మనం కొంగుకు పెట్టుకుంటాం కదా, అలా ఫిలీట్స్ పెట్టుకున్నాను. ఇలా ఫిలీట్స్ పెట్టుకున్నాను. చూసుకొని హైట్ కావాలి. ఇక్కడి నుంచి దీన్ని మనము గట్టిగా ఇక్కడ పిన్ పెట్టుకున్నాను. ఇక్కడ వరకు ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఇంకా ఈ కుచ్చిళ్ళని కొంచెం సర్దాలి. ఒకదాని పక్కన ఒకటి లంగాకు సర్దినట్టు ఇలా ఒకదాని పక్కన ఒకటి లంగా పెట్టినట్టుగా దగ్గరికి ఇక్కడ ఇలా ఒకదాని పక్కన ఒకటి వచ్చే విధంగా కుర్చీలన్నీ ఇట్లా సమానంగా సర్దుకోవాలి. ఒక్కొక్కటి అన్నీ కనపడేటట్టుగా, మనం పెట్టినవన్నీ కనపడేటట్టుగా కొద్ది దగ్గరికి ఎంత హైట్ కావాలో అంత హైట్కి ఇలా కట్టేసుకోవాలి. ఇలా కొంచెం అమ్మవారి పాదాలు కనిపించేంత వరకు, తర్వాత ఇంక ఇవి తీసుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని ఇలా వేస్తున్నాను. పెట్టాను, లంగా అయిపోయింది. ఇప్పుడు ఈ పింక్ పార్ట్ మొత్తం మనం ఓనీలాగా వేద్దాం. ఇక్కడ వరకు ఈ పింక్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఈ పింక్ నుంచి దీన్ని ఈ కొంగుని మళ్ళీ మనము ఇక్కడికి మనం లంగా ఓణిని దోపుకున్నట్టుగా ఇక్కడికి లేకపోతే లుక్ రావట్లేదు మంచిగా. ఇప్పుడు ఇక్కడ ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఓణీలాగా లంగాకి మళ్ళీ ఇవి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లా చేసుకున్నాక ఇక్కడ మనము అది కట్టుకోవాలి. ఇది కూడా లంగాకి సర్దుకున్నట్టుగా, ఓనికి సర్దుకున్నట్టుగా ప్లీట్స్ ప్లీట్స్ సర్దుకోవాలి. అమ్మవారికి ఇలా చంద్రవంక పెట్టి ఇలా తయారు చేశాను. పెళ్లి బొట్టు పెట్టుకొని స్వామివారి కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఇలా తయారు చేశాను. అయితే ఇలా పెడితే నాకు చాలా చిన్నగా అనిపించింది. దానికోసం అని నేను నా దగ్గర ఉన్న ఈ వెనక ఇలాంటి వెంకటేశ్వర స్వామి విగ్రహానికి కొంచెం ఎక్స్టెన్షన్ లాగా అనిపించింది, పెద్దగా అనిపిస్తుంది. ఇలా పెడుతున్నాను ఇప్పుడు. ఫస్ట్ ఇది ఫిక్స్ చేసి దీని నుంచి అమ్మవారిని ఫిక్స్ చేస్తాను.
సో అదండి, మా మమ్మీ అయితే రెడీ చేయడం చూపించేసింది. అండ్ ఇప్పుడు నా పార్ట్ వచ్చేసింది. అండ్ మనం ఇప్పుడు అమ్మవారి కథ గురించి తెలుసుకుందాము. సో కన్యకా పరమేశ్వరి అమ్మవారు పరమేశ్వరి అమ్మవారి అవతారమే. అయితే బాణాసురుడు అనే రాక్షసుడి వల్ల అందరూ చాలా కష్టాలు పడుతున్నారు. అట్లా కష్టాలు పడుతూ వాళ్ళందరూ మహావిష్ణువు కోసమని ప్రార్థించారంట. అప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి బాణాసురుడికి ఒక వరం ఉంది, ఆయన కన్య చేతిలో తప్ప ఇంకెవరి చేతిలో చనిపోడు. సో మీరు అందరూ పరమేశ్వరి దేవికి ప్రార్థించండి, ఆ మొక్క వల్లనే అవుతుంది ఇదంతా అని చెప్తారు. సో మునులు అందరూ అప్పుడు పరమేశ్వరి దేవికి పూజ చేస్తే ఆమె ఈ కన్యకా పరమేశ్వరి అమ్మవారిలాగా జన్మించిందన్నమాట. సో కన్యకా పరమేశ్వరి అమ్మవారి అందం గురించి అసలు మొత్తం ప్రపంచం మొత్తం ఇట్లా మొత్తం పాకిపోయిందన్నమాట. అమ్మవారు చాలా అందంగా ఉంటారు, అమ్మవారి అందం అతిలోక సౌందర్యం అని. సో అప్పుడు ఆమెని చూడాలి, ఆమెని పొందాలి అన్న ఆశతో బాణాసురుడు వస్తాడన్నమాట. సో బాణాసురుడిని ఆమె చక్రంతో వధించి నాకు ఇష్టం లేదు అని చెప్తుంది. చెప్పినా వినకుండా బలవంతం చేస్తే ఆమె అప్పుడు ఆయనని చక్రంతో వధిస్తుంది. వధించి తను ఈ సన్యాసిని రూపం ధరిస్తుందన్నమాట. అయితే ఇక్కడ ఇంకో కథ కూడా ప్రశస్తిలోకి ఉంది. ఏంటి అంటే తను శివుడి కోసం వెయిట్ చేస్తుంటుంది. అయితే ఎక్కడ శివుడు వచ్చి పెళ్లి చేసుకుంటే ఆమె కన్యగా ఉండదు, అప్పుడు తనకి ఏమంటారు, ఆ కన్య మాత్రమే చంపగలుగుతుంది కదా బాణాసురుడిని. సో అది జరగకుండా అయిపోతుందేమో అని చెప్పి నారదుడంట బ్రహ్మ ముహూర్తంలో వీళ్ళు ముహూర్తం పెట్టుకుంటే పెళ్లి చేసుకుందామని శివుడు కన్యకా పరమేశ్వరి దేవి నారదుడు కోడి పుంజులాగా ముందే కూసాడన్నమాట. సో శివుడు అప్పుడు అయ్యో టైం అయిపోయింది కదా అని చెప్పి ఆయన రారు. ఇక్కడ అమ్మవారు వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా తను సన్యాసిని అవతారం ఎత్తుతారన్నమాట బాధలో. సో అదన్నమాట. ఇవి రెండు స్టోరీస్ ఉన్నాయి. అండ్ కన్యాకుమారి, సో ఇది వచ్చేసి తమిళనాడులో ఉన్న ఒక ప్రాంతం. అండ్ ఇక్కడ ఈ గుడి నేను మా ఫ్యామిలీ పర్సనల్గా విజిట్ చేశాము. సో మీరు ఇక్కడ 3 సముద్రాలు చూస్తారు, like Indian Ocean, Arabian Sea and Bay of Bengal, 3 కలుస్తుంటాయి. And it was end అన్నమాట. మీరు సన్సెట్, సన్ రైజ్ అన్నీ చూడొచ్చు. It's a beautiful place. And మహా అమ్మవారి టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. అండ్ అమ్మవారి అలంకరణ కూడా ఇంకా ఇంకా బాగుంటుంది. సో నేను మీకు ఇక్కడ కొన్ని షేర్ చేస్తున్నాను, చూడండి. సో కన్యకా పరమేశ్వరి రూపం అన్నమాట. మీరు కరెక్ట్గా చూస్తే ముక్కు పుడక మెరుస్తూ ఉంటుంది. అమ్మవారి వజ్రపు ముక్కు పుడక ఉంటుందన్నమాట. సో కొంతమంది చెప్తారు స్టోరీలో అమ్మవారికి నాగరాజు నాగమణి ఇచ్చారని, అది నాగమణి అని. కొంతమంది చెప్తారు చోళరాణి ఇచ్చింది అని. బట్ ఏదైనా కూడా చాలా స్టోరీస్ ఉన్నాయి. అమ్మవారి ముక్కు పుడక మెరుపుతోటి ఎవరైతే సెయిలర్స్ ఉంటారో వాళ్ళు దారి తెలుసుకొని వచ్చేవాళ్ళంట, అంత మెరుస్తుంది అమ్మవారి ముక్కు పుడక అని. అండ్ ఇదే కాదు, మనకు వచ్చేసి కన్యకా పరమేశ్వరి టెంపుల్ ఆర్కిటెక్చర్ కూడా చాలా వెరైటీగా చాలా బాగుంటుంది. సో మీరందరూ విజిట్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ అమ్మవారి టెంపుల్తో పాటు అక్కడ చాలా విషయాలు ఉంటాయి. అక్కడ మనకి రాక్ మెమోరియల్ ఉంటుంది, స్వామి వివేకానంద గారి రాక్ మెమోరియల్ ఉంటుంది. అండ్ తిరువల్లువార్ పెద్ద స్టాచ్యూ కూడా ఉంటుంది. మీరు లాంచీలో వెళ్ళాలన్నమాట. అయితే ఇక్కడ స్టోరీ ఏముంటుంది అంటే, ఆ పెద్ద రాయి మీదనంట అంత దూరం స్వామి వివేకానంద ఈదుకుంటూ వెళ్ళి 3 days అక్కడ మెడిటేషన్ చేసి వచ్చారంట. సో తర్వాత అక్కడ దాన్ని రాక్ మెమోరియల్గా తర్వాత తను డిసైడ్ అయ్యారంట, తన జీవితాన్ని దేశానికి అంకితం చేయాలి, తన రిలీజియన్కి అంకితం చేయాలి అని. భక్తి మూమెంట్ ముందు అయి ఉండొచ్చు. సో ఇదంతా కూడా ఇక్కడే జరిగిందన్నమాట. సో మీరు వెళ్తే మాత్రం ఈ రెండు కూడా ఖచ్చితంగా విజిట్ చేసి రండి. అండ్ సన్సెట్, సన్ రైజ్ అస్సలు మర్చిపోవద్దు. సో మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ చాలామంది చాలా రకాల స్టోరీస్ చెప్తారు, నాకు తెలిసిన స్టోరీస్ అన్నీ నేను మీకు చెప్పాను. అండ్ మేము పర్సనల్గా కూడా విజిట్ చేశాము తమిళనాడు ఈ అమ్మవారి టెంపుల్. అక్కడ కన్యకా అమ్మన్ టెంపుల్, బాలా అమ్మన్ టెంపుల్ అంటారు. సో మేము అది నిజంగా విజిట్ చేసాం. అండ్ మా అదృష్టం వచ్చేసి మేము ఇది పౌర్ణమి రోజు వెళ్ళామన్నమాట. మరి అది నేను చాలా చిన్న పాపని, నాకు కరెక్ట్గా గుర్తుకు లేదు అది ప్లాన్డో అన్ప్లాన్డో. బట్ నేనైతే పౌర్ణమి రాత్రిని చూశాను. మొత్తం అసలు ఎండింగ్ లేని ఓషన్, పైన పౌర్ణమి చంద్రుడు, కింద చిన్న గుడి, సినిమాలో చూపించినట్టే ఉంటుంది. అండ్ టెంపుల్ మహత్యం కూడా చాలా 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 ప్రశస్తమైన టెంపుల్ ఇది. అండ్ అమ్మవారిని కోరిన వరాలు ఇచ్చే కొంగు బంగారం. సో మీరు కూడా విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ వీలైతే మాత్రం ఖచ్చితంగా పౌర్ణమి రోజు విజిట్ చేయండి. నాలాగా ఎన్ని ఇయర్స్ అయినా కూడా మీకు ఆ మెమొరీ మిగిలిపోతుంది. అండ్ ఈ శివరాత్రికి ఆ శివపార్వతుల ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ అండ్ హ్యాపీ మహాశివరాత్రి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అని మీకు అనిపిస్తుందో కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకంటే మా బుర్రలు కూడా చిన్నవి, సో మేము ఎక్కువ ఆలోచించలేకపోతున్నాము. ఐడియాస్ మాకు తట్టినవి అన్నీ చేసేస్తున్నాము. సో ఎప్పటికైనా అయిపోతుంది కదా. మీరు మమ్మల్ని ఫిల్ చేయండి అండ్ మీరు మాకు చెప్తూ ఉండండి. సో మాకు ఈజీ అవుతుంది. అవన్నీ కూడా మేము తీసుకురావడానికి 110% ట్రై చేస్తాము. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మేము ఇందులో కూడా మేము ఇంకా ట్రై చేస్తున్నాము వేరియేషన్స్ తీసుకురావడానికి అండ్ ఇంకా వెరైటీ వెరైటీ వీడియోస్ రాబోతున్నాయి. So stay tuned. And నాకు తెలిసి ఇంకా 2-3 వీడియోస్ రాబోతున్నాయి. సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా మా వీడియోస్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న హండ్రెడ్స్ ఆఫ్ ఛానల్స్లో మిస్ అయిపోవచ్చు. సో సబ్స్క్రైబ్ చేసుకొని మీరు గంటను క్లిక్ చేస్తే మాత్రం అమ్మవారి గంట మోగితే అమ్మవారు ఎలా మీ మాట వింటుందో అలానే గంట మోగగానే మీకు మా వీడియో వచ్చిందని తెలిసిపోతుంది అన్నమాట. So don't forget to like, share and subscribe for Smile with Sowmya. And subscribe చేసిన వాళ్ళు మర్చిపోకుండా మీరు గంట ప్రెస్ చేశారా లేదా అన్నది కూడా ఒకసారి చూసుకోండి. చేయకపోతే మాత్రం ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే రాబోయే వీడియోస్ ఇంకా బాగుంటాయి. మా వీడియోస్ మీరు మిస్ అవ్వడం మాకు ఇష్టం లేదు కాబట్టి. సో మీరు ఇంకా ఎవరికైనా పంపాలి అని అనుకుంటే మా వీడియోస్ షేర్ చేయండి. అప్పటి వరకు బాయ్.